హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే కాస్త జలుబు చేసింది, మాట అయితే కొంచెం తేడాగా వస్తుంది కదా. ఏంటి జనము నీళ్ళు అనుకుంటున్నారా? ఇదైతే కళ్యాణం రోజు అనమాట. కళ్యాణం రోజు దేవుళ్ళని స్నానానికి తీసుకొస్తారు పొద్దు పొద్దున్నే అనమాట. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ వచ్చేసి ఇలా స్నానాలు చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. పళ్ళు ప్రసాదాలు ఇస్తారు కదా, అవి పట్టుకునేసి ఇంక తీసుకుని వెళ్ళి అప్పుడు కళ్యాణం చేస్తారు. అదైతే చించినారు బ్రిడ్జ్ అనమాట. మా అమ్మోళ్ళకి బాగా దగ్గర అనమాట ఈ గోదావరి, ఇక్కడికే వస్తారనమాట. ఇలా ఎంతమందికి తెలుసు ఈ బ్రిడ్జ్ కామెంట్ చేయండి. ఇదే రేవ అనమాట. అంటే మట్టి అది ఉంటది కదా, కొంచెం ఇసుకగాను రాళ్ళ కింద ఉంటాయి కాబట్టి ఇంక ఇక్కడే స్నానాలు చేస్తారనమాట. ఈ వీడియో వచ్చేసి అయితే నాకు మా మరిది గారు పంపించారు. నేనైతే వెళ్ళలేదులేండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. అబ్బాయి స్టేటస్ పెట్టాడు అనమాట వాట్సాప్ లో, పెడితే బాగుంది కదా అనేసి సెండ్ చేయమన్నాను. ఇంక మొత్తం వీడియోలన్నీ పెట్టేసి అవన్నీ కలుపుకొని యూట్యూబ్ లో పెట్టుకోండి వదిన, వీడియో తీస్తున్నారు కదా అనేసి అన్నారు. మా మరిది అంటే అదే మొన్న పెళ్ళయింది కదండి, మా బాబాయ్ వాళ్ళ చిన్నల్లుడు అనమాట. ఇంకా బాగుంది కదా అనేసి నేను అప్లోడ్ అయితే చేసేస్తున్నాను. ఊరు మొత్తం తీసాడు అనమాట వీడియో, చాలా బాగుంది. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట మా ఊళ్ళోకి వెళ్ళడానికి. ఇదైతే పంట కాలువ, అదే పంట కాలువ ఉంటది కదా, ఆ కాలువ అనమాట. ఇంక ఎండల ముదిరే కదా, కాలువ అయితే కట్టేస్తారు. ఈ అబ్బాయి బండి మీద వెళ్తూ తీసినట్టున్నాడు అనమాట. ఈ రోడ్లోంచి వెళ్తే మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇల్లు ఉంటది. ఊరు మొత్తం ఫుల్ గా తీసాడు. ఇంక బాగుంది కదా పచ్చ పచ్చగా అనేసి పెట్టేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. అంటే బండి మీద వెళ్ళిపోయాడు కదా, క్లియర్ గా ఏమీ లేదు అని అనుకోవద్దు. ఇది మా వీధిలోకి ఎంట్రన్స్ అనమాట. ముందు ప్రభాస్ని చూసి వెళ్ళాలి. ఈ కటౌట్ అయిపోయిన తర్వాత ఇంకోటి, ఎప్పుడు అక్కడైతే ప్రభాస్ కటౌట్ కంపల్సరీ ఉంటది. ఇంక ఇక్కడైతే కళ్యాణం జరుగుతుంది కదా, అది కూడా పెట్టారు. చాలా బాగుంది కదా చూడడానికి, చాలా పెద్దగా కూడా ఉంది. ఈ వీడియో మొత్తానికి బలగం సినిమాలో సాంగ్ కలిపేసి పెట్టాడనమాట ఆ అబ్బాయి. అబ్బా సాంగ్ కి ఊరికి భలే సింక్ అయింది అనుకోండి. నేను పెడదాం అనుకున్నాను, కానీ మన ఛానల్కి మళ్ళీ కాపీరైట్ పడిపోతుంది, స్ట్రైక్ పడిద్ది ఫుల్ సాంగ్ అనేసి ఇంక పెట్టలేదు. ఇదే మా రామాలయం కొత్తగా కట్టారనమాట. మా ఊరేం పెద్ద ఊరేం కాదులేండి, చిన్నదే, ఒక 100 గడప ఉంటదేమో అంతే. అంతకు మించి ఇంకేం కాదు. ఏమైనా సారి పంచి పెట్టాలంటే ఈజీగా అయిపోద్ది. కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే అలా కాదు, కాళ్ళు పీకేస్తాయి. ఎక్కడెక్కడో ఉంటాయన్నమాట ఇల్లులు దూరం దూరంగా. ఇక్కడైతే మాకు ఇల్లులు దగ్గర దగ్గరగా ఉంటాయి. నేను మొన్న వాడలరే వెళ్ళినప్పుడు చూపించాను కదా మీకు, బాగుందనేసి అన్నారు. అలాగే అనమాట మా ఊళ్ళో కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇంక ఈ లోపలికైతే అక్కడ కనిపించేది గ్రామదేవత గుడి అనమాట మా ఊళ్ళోను. మే నెలలో అయితే జాతర జరుగుద్ది అక్కడ. ఇదైతే ఇంకో వీధి అనమాట. ఇంక ఈ వీధిలో అన్ని కొబ్బరి చెట్లే. ఇల్లులు అంటే పెద్దగా ఏం కనిపించట్లేదు, చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల మూసేసి అయితే ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు తీసుకునేది జెండాలు ఎక్కువగా పెట్టారు కదా, అవి తీసుకున్నారు. రౌండ్ అనమాట. చాలా చిన్న ఊరు, అంటే పలక షేప్ లో ఉంటది అనమాట వంతెన దగ్గర నుంచి ఇలాగా. ఇప్పుడైతే మధ్యలో మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డు పెరిగి అక్కడైతే కొంచెం కొంచెం ఇల్లులు కట్టుకుంటా ఉన్నారు. రెండే రెండు ఉంటాయి, అటో రోడ్డు ఇటో రోడ్డు ఉంటది అనమాట. ఇంక ఇటైతే తిరిగిపోయారు చూసారు కదా. అదిగోండి మళ్ళా కటౌట్, ప్రభాస్ కటౌట్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఊరు నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. మళ్ళా ఎక్కడ స్టార్ట్ అయ్యారో అక్కడికే వెళ్ళిపోతున్నారు అనమాట. వంతెన దగ్గర స్టార్ట్ అయింది కదా వీడియో, ఇంక వంతెన దగ్గరే ముగిందాం అనేసి ఇంక అక్కడికే వెళ్తుంది అనమాట. అంతే ఈ రోజు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.